నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అన్న. Welcome back Aruna's kitchen channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు మన రెసిపీలో రుచికరమైన స్పైసీ tawa joint chicken fry చూపించబోతున్నానండి. ఇంట్లో వాళ్ళు ఏదైనా వెరైటీగా చేయమని అడిగితే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్ ఎలాగో చూద్దామా మరి. ముందుగా బౌల్ తీసుకొని joint pieces, chicken joint piece తీసుకోవాలి నాలుగు. గడ్డుప్పు కొంచెం వేసుకోవాలి. నిమ్మకాయ రసం పిండుకోవాలండి. పిండుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని సైడ్ ఉంచుకోవాలండి. మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మెంతులు కొంచెం వేసుకోవాలి. ఐదారు దాకా ఎండుమిర్చి వేసుకోవాలి. మిరియాలు కొంచెం, లవంగాలు ఒక నాలుగు, పుల్లాపు ఒకటి, దాల్చిన చెక్క చిన్న ముక్క, ఏలకలు ఒక మూడు, జాంపత్రి, మరాఠీ మొగ్గ ఒకటి, జాజికాయ ఏమో చిన్న ముక్క కట్ చేసి వేసానండి. శనగపప్పు ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. ధనియాలు రెండు స్పూన్లు వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకుని కొంచెం దోరగా వేయించండి. గసగసాలు ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం దోరగా వేయించుకొని, వేయించుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని సైడ్ ఉంచుకుందామండి. మనం ఇంకా హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకున్నాక chicken జాయింట్స్ అవి కొంచెం క్లీన్ చేసుకోవాలి. మధ్యలో ఘాట్లు కూడా పెట్టాను చూసారు కదా. క్లీన్ చేసుకుని ప్లేట్లో వేసుకున్నాను. దాంట్లో పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి, సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి, కారం ఒక స్పూన్ వేసుకున్నాను. నిమ్మకాయ రసం పిండుకోవాలండి. పిండుకొని బాగా కలుపుకోవాలి. మనం ఘాట్లు పెట్టాం కదా, దాంట్లో ముద్దంతా దూరేటట్టుగా మనం బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద తవా పెట్టుకొని త్రీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వెల్లుల్లి ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఫ్రై అయ్యాక మనం chicken జాయింట్స్ అన్నీ పసుపు ఉప్పు కారాన్ని వేసుకున్నాం కదండి, అవన్నీ ఆ జాయింట్స్ నాలుగు కూడా ఇలాగ మనం తవా మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఇలాగ స్లోగా తిప్పండి. ఇలా కొంచెం ఫ్రై అవ్వాలి, సిమ్లో పెట్టాలండి. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా పెరుగు వేసుకొని మసాలా పొడి మనం తయారు చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి, సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. వేసుకుని బాగా మిక్స్ చేయాలి. కారం మాత్రం వేయలేదు చూసారు కదా. బాగా మిక్స్ చేసి మనం జాయింట్స్ పెట్టాం కదా, ఫ్రై అయిపోయాయి కదా, దానిపైన స్లోగా ఇలా వేసుకోవాలండి. నాలుగు జాయింట్స్ మీద ఇలాగా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. అటు ఇటు కొంచెం దగ్గరగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. పీసులకి మొత్తం ముద్దంతా పట్టాలండి, అలా ఫ్రై అవ్వాలి. కొత్తిమీర ఉల్లిపాయలు గార్నిష్ చేసుకుని చాలా బాగుంటుంది. నీకు రెడీ అయిపోయింది మన స్పైసీ వేడి వేడి tawa joint chicken fry అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి.